తెలుగుదేశం పార్టీ Tirupati జిల్లా పార్లమెంటు మహిళా అధ్యక్షురాలు చక్రాల ఉష తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైకాపా పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. శ్రీకాళహస్తిలోని వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి సర్కిల్ నుంచి భారీ ఎత్తున ర్యాలీగా బయలుదేరి నాలుగు మాడవీధుల గుండా ర్యాలీ నిర్వహించుకుంటూ శ్రీకాళహస్తిలోని వైకాపా పార్టీ కార్యాలయంకు చేరుకున్నారు. అనంతరం శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చక్రాల ఉషాను సాదరంగా స్వాగతం పలికి వైకాపా పార్టీ కండువా కప్పి పార్టీలోనికి ఆహ్వానించారు. ఆమెతో పాటు దాదాపు ఐదు వందల మంది మహిళలు వైకాపా పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంలో మహిళలకు ఆత్మగౌరవం లేదని, ఇందుకు నిదర్శనమే నేడు తెలుగుదేశం పార్టీ Tirupati జిల్లా పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు చక్రాల ఉష తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు, తాను నియోజకవర్గంలో చేసిన సేవలకు ఆకర్షితులై వైకాపా పార్టీలో చేరిందని, ఆమె రాకతో వైకాపా పార్టీకి మరింత బలం చేకూరిందని, ఈ పర్యాయం నియోజకవర్గంలో తాను అఖండ విజయంతో గెలుపొంది నియోజకవర్గంలో వైకాపా జెండా రెపరెపలాడుతుందని తెలియజేశారు. చక్రాల ఉష మాట్లాడుతూ పదేళ్లుగా తాను తెలుగుదేశం పార్టీలో అనేక పదవుల్లో ఉంటూ పార్టీకి ప్రజలకు అనేక సేవలు చేసినా తెలుగుదేశం పార్టీలో గుర్తింపు లేకపోవడంతో తన ఆత్మ గౌరవాన్ని చంపుకోలేక తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి నేడు తన సేవలు, తన ఆత్మ గౌరవాన్ని విలువ ఇచ్చే వైకాపా పార్టీలో చేరానని, ఇక జీవితాంతం వైకాపా పార్టీకే తన సేవలు అంకితమని తెలియజేశారు.
ఏదైనా ఒక టైం రావాలి, ఒక మంచి మార్గం ఎందుకోవాలి. ఎందుకంటే ఉషమ్మ ఏది పెట్టినా కూడా మన అపోజిషన్లో ఉన్నా కూడా తన పార్టీకి నిజాయితీగా పనిచేసింది. ఎవరైనా ఏ పార్టీలో నిజాయితీకి పనిచేస్తే అది ఏదైనా కరెక్ట్గానే ఉంటుంది. ఆ అమ్మాయి ఆ పక్క నిజాయితీ పనిచేసింది, మన పక్క వస్తే కూడా వంద పర్సెంట్ నిజాయితీగానే పనిచేస్తుందని చెప్పి ఈరోజు తెలియజేస్తుంది. అంటే అమ్మగారింటి కాడ ఎంత ఉన్నారు, నేను ఆ పార్టీకి నష్టం, మన పార్టీకి ఆదాయం. ఆ పార్టీకి నష్టం, మన పార్టీకి ఆదాయం. ఎందుకంటే మంచి లీడర్లు మంచోళ్ళు కూడా పాము కొట్టుకున్నారంటే అర్థం చేసుకోవాలి. మన సైడ్ నుంచి వచ్చారంటే మనోళ్ళు కాదు వాళ్ళు, ఆ నుంచి వచ్చారు, మళ్ళీ కొందరు వెళ్ళిపోయారు. కానీ వాళ్ళకి అర్థమవుతున్నది ఇప్పటికే ఆల్రెడీ స్టార్ట్ చేశారంట. మదన్తో మాట్లాడాలి, తెలియక వెళ్ళిపోయినాం, మదన్ ఏమైనా అనుకుంటాడా, ఈసారి నేను కాముకుంటాను, మదన్కే చేస్తాను, రాత్రుల్లో మాట్లాడతాను. టౌన్ కావచ్చు, వచ్చిన ప్రతి ఒక్కరికి ఎలక్షన్ ఎలా చేసుకొని పోవాలి, ఈ ఎనిమిది రోజుల్లో మనం అందరం కూడా హండ్రెడ్ కిలోమీటర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా అందరూ పనిచేయాలి. అన్ని సర్వేల్లో మనమే ముందున్నాం, అన్ని సర్వేల్లో ముందున్నాం. అయినా అయినా మనకు ఒకసారి మార్కులు వచ్చినాక తగ్గకూడదు. తగ్గకుండా ఉంటే, తగ్గితే ఏమవుతారంటే సరిగా ఇది రాయలేదురా, చదవలేదు, డాష్ లేదురా అంటారు. మనకు వచ్చే మెజార్టీ తగ్గితే మార్కెట్లో డ్యామేజ్ అవుతుంది. లాస్ట్ టైం వచ్చిన మెజార్టీ కన్నా ఒక వెయ్యి ఓట్లను ఎక్కువ రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రాదేశిస్తూ మనం అందరం కూడా రెడీగా ఉన్నాం. ఈరోజు పార్టీకి వచ్చిన ఉషమ్మకి వాళ్ళ ఫ్యామిలీ సభ్యులందరూ కూడా మేము ఖచ్చితంగా అందరినీ బాగా చూసుకుంటామమ్మా.
ఈ ఈ రోజు నుంచి ఒకే ఒక మాట చెప్తున్నా, నేను ఎక్కడున్నా కూడా కమిట్మెంట్ గా పనిచేస్తాను. మరి మధుసూదన్ రెడ్డి గారు గెలిచినప్పటి నుండి కూడా ప్రజల్లోనే ఉన్నారు. ఖచ్చితంగా నేను ఎన్నోసార్లు విమర్శించినప్పటికీ కూడా ఈ రోజు మళ్ళీ ఇక్కడికి వచ్చానంటే మీరందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. అంటే వారు శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో ఉంటూ వారి యొక్క కష్ట నష్టాల్లో కష్ట సుఖాల్లో అన్ని పాలు పంచుకుంటూ కూడా వారి ఇంటి పెద్ద బిడ్డగా వాళ్ళ ఇళ్ళ ప్రతి ఇంటికి కూడా పనిచేస్తున్నారంటే వారి యొక్క సేవలకు మేము కూడా ఫిదా అయ్యే ఇక్కడికి వచ్చామని తెలియజేస్తూ, అదే విధంగా అదే విధంగా ముఖ్యంగా ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా ఇన్ని రోజులు నేను తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అనే సంబోధిస్తాను, ఎక్కడ కూడా నాయకులు కార్యకర్తలు అనే అనే దాఖలాలు కూడా లేవు. అదే విధంగా ఈ రోజు నుంచి వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులనే సంబోధిస్తాను. అందరూ కూడా మీలో మీలో ఒక బిడ్డగా నన్ను అందరూ కూడా ఆదరిస్తారని, అదే విధంగా నేను కమిట్మెంట్ గా పనిచేసి మన మధుసూదన్ రెడ్డి గారికి వీలైనంత వరకు గెలిచేది తథ్యం, దాంట్లో సందేహం లేదు. కానీ అంతకు మించి మంచి మెజారిటీతో గెలిపించుకునే దిశగా మనమందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని మీతో నేను కూడా అడుగులు వేస్తానని సవినయంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించి నా నన్ను ప్రోద్బలం చేసిన శ్రీధరన్న గారికి, అదేవిధంగా బాలాజన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.